వాటికి ముక్కోటి ఏకాదశి సందర్భంగా అలాగే ఉత్తర ద్వార దర్శనం గురించి అయితే మాత్రం చూసుకుంటే ఉదయం తెల్లవారుజాము నుంచే చలి తీవ్రత కనిష్ట ఉష్ణోగ్రతలు చేరుకున్న అవన్నీ పట్టించుకోకుండా స్వామివారి దర్శనం కోసం అయితే భక్తులైతే బారులు తీరారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ లిఖిత లైవ్ ద్వారా అందిస్తారు. Over to Likhitha.
Right Madhu, Mukkoti Ekadashi పర్వదినాన ఆ వైష్ణవ ఆలయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో భక్తులతో అయితే కిటకిటలాడుతున్నాయని చెప్పుకోవాలి. ఎక్కడ చూసినా కానీ గోవింద నామస్మరణ అయితే కనిపిస్తూ ఉంటుంది మనకి. ప్రతి ఆలయం కూడా ఎంతో అద్భుతంగా ఏర్పాట్లు చేయడంతో పాటు చాలా అద్భుతమైన అలంకరణలు కూడా చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అధికారులతో పాటు ఇటు కాలయ ఆలయ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను చేశారు. అంతేకాకుండా భక్తులు కూడా ఉదయం మూడున్నర సమయం నుండి అయితే పొద్దున్నే వచ్చి కంపల్సరీ ఇక్కడ దర్శనం చేసుకోవాలి. అట్లా దర్శనం చేసుకుంటేనే వారికి మోక్ష లోపం లభిస్తుంది అనే ఒక నమ్మకం భక్తుల్లో ఉండడంతో అయితే వారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఉదయం నుండి అయితే భక్తులు ఇక్కడ దర్శనం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది మనతో మాట్లాడడానికి ఆలయ కమిటీ మెంబర్స్ అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి వారి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎన్ని సంవత్సరాల నుండి మీరు ఈ టెంపుల్లో ఉంటున్నారు సార్?
బాగుందా?
నేను యాక్చువల్లీ నా పేరు డాక్టర్ నవీన్. ఇక్కడ వాలంటీర్గా వస్తున్నాను లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. అయితే ఇక్కడ ఈ ఆలయ ప్రా ప్రాముఖ్యత ఏమిటంటే ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్ లాగా ఇక్కడ అనుకున్న కోరికలు బాగా తీరుతాయి.
వెనక్కుండు.
ఇంకోటి పవన్ పంతులు గారు ప్రధాన అర్చకులు, ఆయన చేసే పూజా విధానం తర్వాత అందరికీ ఆకట్టుకొని తర్వాత వాళ్ళ మనసులో మదిలో ఉన్న కోరికలన్నీ తీరేటట్టు ఆయన సంకల్పం చేసి ప్రగాఢ సంకల్పంతో చేయడం వల్ల చాలామంది భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఇది లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము చూస్తుంది ఇది. అండ్ ఇంకోటి,
అంటే ఈ ఏకాదశికి సంబంధించి ఎప్పటి నుండి ఏర్పాట్లు మొదలు పెడతారు? ఎలాంటి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు సార్ ప్రతి సంవత్సరం కూడా?
ప్రతి సంవత్సరము ఆల్మో సుమారుగా ఒక నెల నెలన్నర ముందు నుంచి స్టార్ట్ అవుతుందండి. గుళ్ళో సా గుళ్ళో సామాగ్రి, స్వామివారికి తాలూకు సంబంధించిన అన్నీ, తర్వాత డెకరేషన్కి చాలా కష్టపడతారండి. మళ్ళీ పెయింటింగ్స్ ఇలాంటివన్నీ, తర్వాత పబ్లిక్ లైసనింగ్ వాలంటీర్స్ వస్తారు. తర్వాత గుడి వాళ్ళు చాలా బాగా దీనికి తగ్గట్టు గుడి మేనేజ్మెంట్, తర్వాత గవర్నమెంట్ తాలూకు వాళ్ళు కూడా చాలా లైషన్గా, ఎందుకంటే దా దాదాపు లక్షల మంది దాకా వస్తారు ఈ గుడికి. కాబట్టి అది మేనేజ్మెంట్ అనేది చాలా కష్టము. బట్ సునాయాసంగా వీళ్ళు చేసి హ్యాపీగా భక్తులు మంచిగా దర్శనం చేసుకొని వాళ్ళు మదిలో ఉన్న కోరికలు తీర్చుకొని. ఇంకోటి ఈరోజు ఈ ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అయితే ము వైకుంఠ
అంటే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, మోక్ష ఏకాదశి, అలాగే వైకుంఠ ఏకాదశి కూడా అని అంటూ ఉంటారు కదా. పురాణాల్లో చాలా కథలు వినిపిస్తున్నాయి దీని గురించి, మీరేమంటారు? ఏ కథ విన్నా కానీ అది కంపల్సరీ భగవద్గీతకు రిలేటెడ్ గానైతే ఉంటుంది. సో చాలా వరకు చెప్తున్నారు ఈ ఈ ఏకాదశి రోజు అర్జునుడి అర్జునుడికి కృష్ణుడు బోధ చేశాడు యుద్ధం నాడు అని కూడా చెప్తూ ఉంటారు. మీ మీరేమంటారు?
ఒకటి మొట్టమొదటిగా చెప్పాల్సింది అంటే ముక్కోటి ఏకాదశి అనే వర్డ్ వచ్చేసి అంత కోటి జన్మల పుణ్యము చేసినంత విలువైంది ఒకటి. ఇంకో ప్రాముఖ్యత ఏంటంటే ఈ రోజు సంవత్సరంలో ఈరోజు పర్టికులర్గా వైకుంఠ ద్వారం, ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు. అది ఏంటంటే స్వామివారు ఆ ఉత్తర ద్వారంలో తన భక్తుల్ని ఎవరైతే ఈ కాలంలో దర్శిస్తారో వాళ్ళు వైకుంఠ ప్రాప్తి అవుతారని అది ప్రతీతి. ఇదే విధంగా ఆ మీరన్న మాట ప్రకారంగా అర్జునుడికి కృష్ణుడు విరాట రూపం చూపించి ఈ విషయాలన్నీ బోధించాడు. బోధించి ఈ దీని యొక్క ఇంపార్టెన్స్ వైకుంఠ ఏకాదశి రోజు ఈ దీని గురించి చెప్పి దాని ఇంపార్టెన్స్ చేసి తర్వాత యు ఎవరు అటాచ్మెంట్ అనే వివేకానంద స్వామి చెప్పినట్టు నాన్ అటాచ్మెంట్ లాగా చెప్పి ఆయనని కలిగించి తర్వాత యుద్ధరంగంలో చేసి మంచి చెడుకి భేదం అనేది మెయిన్ చెప్పడం వల్ల అర్జునుడు తన కర్తవ్యం దీక్షతోని ఉన్నారు. మనం కూడా మానవులం సహజంగా తప్పులు చేస్తాం, కానీ ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎంతమంది ఏ తప్పు చేసినా తర్వాత పశ్చాత్తాపంతో స్వామివారిది వైకుంఠ ద్వారంలోంచి వచ్చి దర్శనం చేసుకుంటే వాళ్ళ పాప విమోచనం, మూడు కోట్ల జన్మల పాపం అనేది పోతుంది పోతుందని ప్రతీతి. అది దృఢ సంకల్పంతో ఖచ్చితంగా చేస్తే అవుతుందంట.
సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మరో చిలుకూరి బాలాజీ ఆ టెంపుల్ లాంటిదే ఈ యొక్క ఆలయం అని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వారు చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి కూడా దర్శనం చేసుకుంటుంటారు. దాదాపు అరవై సంవత్సరాలుగా కూడా ఈ ఆలయంలో ఏర్పాట్లు అనేటివి అద్భుతంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ పురాణాల్లో ఎన్నో కథలు అయితే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి గురించి ఉన్నప్పటికీ కూడా ఎన్ని కథలు విన్నా కూడా అది మంచికి చెడుకు మధ్య ఉన్న వ్యత్యాసం ఎలాంటిదో ప్రతి ఒక్కరు కూడా మంచికి ఉన్న ఇంపార్టెన్స్ అంటే దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని అందరూ మంచిగా మెలగాలి, వారి యొక్క పాపాలను తొలగించుకొని ఆ నెక్స్ట్ ఏదైతే రాంగ్ స్టెప్ వేయాలి అనుకునే వారు ఉంటారో ఆ స్టెప్ వేయకుండా ప్రతి విషయాన్ని కూడా ఆచి తూచి ఆ, నడవాలి అన్న ఉద్దేశంతోనే భగవద్గీత ఉంటుంది. అలాగే ఈ స్వామివారి యొక్క ఆ ఈ రోజు వైకుంఠ ఏకాదశికి సంబంధించి కూడా పితృదేవతలు ఎవరైతే ఉంటారో వారికి మోక్ష మార్గాన్ని కూడా ఈ రోజు కలుగుతుంది. అలాగే ఆ, పురాణ మనకు నార్మల్ గానైతే ఆ, వైకుంఠంలో ప్రతిరోజు కూడా స్వామివారు భక్తులకు దర్శనం ఇచ్చినప్పటికి కూడా అక్క ఆ, ఇక్కడ భూలోకానికి వచ్చేసరికి మాత్రం కేవలం ఆ, ఏడాదిలో ఒక్కసారి మాత్రం ఈ ద్వారం తెరుచుకుంటుంది. ముక్కోటి దేవతలందరూ కలిసి ఈ రోజు భూమికి వస్తారు. అలాగే స్వామివారు స్వయంగా తన భక్తులకు దర్శనమిస్తారు ఈ ఆలయ ద్వారం ద్వారా అని కూడా ఇక్కడ భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఇలాంటి దర్శనం చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. అలాగే వైకుంఠాన్ని చేరుకున్నంత పుణ్యం కలుగుతుందని అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మధు.